బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ అన్ని దళిత సంఘాలు కానీ ఎస్సీబీసీ మైనార్టీలు అందరూ కూడా ఈరోజు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ కూడా జై భీమ్ తెలుపుతూ, బాబు జగ్జీవన్ రావ్ గారు చేసినటువంటి ఆలోచన విధానం ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అమలుపరచాలని చెప్పి దళిత జాతుల పక్షాన మరొకసారి కోరుకుంటూ, అంబేద్కర్ కానీ బాబు జగ్జీవన్ రావ్ కానీ కింద ఉన్నటువంటి వర్గాలందరూ కూడా న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో వారి కలలుగన్న రాజ్యం మళ్ళీ రావాలని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. జై భీమ్.
బాబు జగజీవన్ రామ్ 38వ వర్ధంతి సందర్భంగా హుజురాబాదులో పట్టణ నడి ఒడ్డున బాబు జగజీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బండ శ్రీనివాస్ గారు మరియు హుజురాబాదు నగర పంచాయతీ చైర్మన్ గారు గంధ రాధిక శ్రీనివాస్ గారు, అట్లాగే ఈ బాబు జగజీవన్ రామ్ కమిటీ చైర్మన్ రొంటాల సుమన్ గారు, మిగతా మిత్రులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. బాబు జగజీవన్ రామ్ గారు బీహార్ రాష్ట్రంలో పుట్టడం జరిగింది. ఆయన పేదరికాన్ని అనుభవించడం జరిగింది. ఈ పేదరికం అనేది భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓసీలలో ఉన్నటువంటి పేదలు ఎవరు కూడా ఈ పేదరికాన్ని అనుభవించకూడదు, అందరూ కూడా ఎదగాలనే ఆలోచన విధానంతో అంబేద్కర్ రూపొందించినటువంటి రిజర్వేషన్ను ఆయన 10 సంవత్సరాలు కంటిన్యూషన్ చేసినటువంటి ఘనత బాబు జగజీవన్ రామ్ గారిదే. అంబేద్కర్ భారత రాజ్యాంగంలో రిజర్వేషన్ కల్పిస్తే 10 సంవత్సరాల వరకు మాత్రమే ఉండేది. ఆ 10 సంవత్సరాలను మళ్ళీ ఈయన ఉప ప్రధానమంత్రిగా, రక్షణ శాఖ మంత్రిగా ఉండి రిజర్వేషన్ కంటిన్యూ చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు అమలవుతున్నాయి అంటే బాబు జగజీవన్ రామ్ గారి ఆలోచన విధానం ప్రకారం మాత్రమే అమలు కావడం జరుగుతూ ఉన్నది. రిజర్వేషన్ అమలు కావడం వల్ల పేదరికంలో ఉన్న అన్ని కులాల వాళ్ళు పైకి రావడం అనేది జరుగుతూ ఉన్నది. బాగా చదువుకొని ఎదగడం అనేది జరుగుతూ ఉన్నది. అట్లాగే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3 ప్రకారం చిన్న రాష్ట్రాల ఏర్పాటు రాయటం జరిగింది. దాన్ని బాబు జగజీవన్ రామ్ గారి పుత్రిక అయినటువంటి లోకసభ స్పీకర్, ఆనాటి లోకసభ స్పీకరు మీరా కుమార్ గారు చిన్న రాష్ట్రాల ఏర్పాటులో ఆమె యొక్క పార్లమెంటులో ఉండి స్పీకర్గా మరి తెలంగాణను ఇవ్వడం అనేది జరిగింది. అంటే బాబు జగజీవన్ రామ్ ఏకైక కుమార్తె ఆమె. అంటే ఆమె ఇచ్చిన స్పీకర్గా ఉండి ఆమె రూలింగ్ ఇవ్వడం వల్ల చిన్న రాష్ట్రాలు ఏర్పాటు అయినాయి. అందులో తెలంగాణ 28వ రాష్ట్రంగా ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా మరి అంబేద్కరు ఆలోచన విధానం, బాబు జగజీవన్ రామ్ ఆలోచన విధానం, ఎప్పటికీ అమలు అవుతే పేదరికం అనేది లేకుండా పోతుంది. కాబట్టి ఆయనను తలుసుకుంటూ బాబు జగజ్జీవనరావు అమర్ హాయ్, అమర్ హాయ్.
నమస్కారం. ఈరోజు బాబు జగ్జీవన్ రావు గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అణగారిన వర్గాల కోసం, అభ్యున్నతి కోసం ఎంతో కష్టపడి ఈ రోజు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాల వారు ఈ విధంగా ఉన్నారంటే వాళ్ళందరి దీవెనలతో, అంబేద్కర్ గారు కావచ్చు, ఎంతోమంది దీవెనలతో వాళ్ళ కష్టపడి ఈరోజు అందరు కష్టపడకుండా ఉండాలని ఇంత స్థాయికి తీసుకొచ్చిన వారికి ఘనంగా నివాళులు అర్పించుకోవడం మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాం. జై తెలంగాణ, జై భీమ్.